ఊరికే నోరుంది కదా అని చెప్పి ఇష్టం వచ్చిన ఇష్టం వచ్చినట్టు ఒకరిని మాట్లాడితే నిజాయితీ కలిగిన వాళ్ళు ఎవరు గమ్ముకుండరు. తప్పకుండా మేము ఒక మంచి కుటుంబాన్ని నుంచి వచ్చే మా తల్లిదండ్రులు ఇద్దరు జడ్జెస్, మేము తరతరాల నుంచి కూడా వందల మందికి మేము సహాయం చేసిన వాళ్ళమే. తప్పకుండా ఒక వ్యక్తి గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే తప్పకుండా మేము లీగల్ నోటీస్ పంపిస్తున్నాము. అదేవిధంగా డిఫమేషన్ కేసు వేస్తాము. ఆంధ్రాలో వేయాలా తెలంగాణలో వేయాలా అనేది మాత్రం మేము మా సీనియర్ న్యాయవాదులతో మేము చర్చిస్తున్నాం. తప్పకుండా ఏ రోజైతే మేము నోటీస్ పంపిస్తాం ఆ రోజు కూడా మేము తప్పకుండా మీ మీడియా మిత్రులందరినీ కూడా మేము పిలిపిస్తాము. అదేవిధంగా ఇంకొకటి కూడా ఒకటి చెప్పుకుంటున్నాను, ఎవరైతే ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు నోరుందని మాట్లాడతారో అది చాలా తప్పు. ప్రజలు ఒకరు నమ్మి ప్రజల కష్టం మీద అదేవిధంగా మిమ్మల్ని గెలిపించుకోవాలని చెప్పి చొక్కాలు చింపుకొని రోడ్లలో తిరిగి డబ్బులు ఖర్చు పెట్టుకొని వీపులు పగలగొట్టుకొని గెలిపించుకున్న తర్వాత మీరు అసలు మీ పక్కన చుట్టుపక్కల ఉన్న లెక్క చేయటం లేదు. అదేవిధంగా ఓటర్లని కూడా మీరు వాళ్ళని ఓటర్లు ఓటేసి మేము ఈరోజు ఈరోజు సిటీలో మిమ్మల్ని గెలిపించుకుంటే వాళ్ళని తొక్కుకుంటూ వెళ్ళి మీరు ఎదిగారు, ఆర్థికంగా ఎదిగారు, అదేవిధంగా రాజకీయంగా ఎదిగారు. కానీ ప్రజల్ని మాత్రం ఓటేసిన ప్రజల్ని మాత్రం నట్టేట ముంచేశారు. వాళ్ళు కష్టాల్లో కూరుకోపోయినారు. ఒకటి కాదు ఎన్నో ఉన్నాయి. కరెక్ట్ సమయం వచ్చినప్పుడు మేము ఈ వైసీపీ వైఫల్యాలు, అదేవిధంగా సిటీ ఎమ్మెల్యే ఎన్ని ఫెయిల్యూర్స్ ఉన్నాయో ప్రతి ఒక్కటి వివరిస్తాం. మేమేమి ఊరికే మాట్లాడం, మేము ఓన్లీ ఫ్యాక్ట్స్ మాట్లాడతాం. ఈ రోజు వరకు నేను చేసిందంతా హుందాదనమైన రాజకీయాలే ప్రతి ఒక్కరికి తెలుసు. నేను వ్యక్తిగతంగా ఎవ్వరి మీదకి వెళ్ళను, ఎవరి మీద ఆరోపణలు చేయను. కానీ వాళ్ళు ఫెయిల్యూర్స్ మాత్రం పాలసీస్ మీద కానీ వాళ్ళు చేస్తున్న అవినీతి మీద కానీ మాత్రం ఎటువంటి సమ సందర్భంలో కూడా వెనకడుగు వేయకుండా మేము పోరాడుతూనే ఉంటాం. దాని గురించి మాట్లాడుతుంటామని తెలియజేసుకుంటున్నాము. ఇంకొకటి కూడా నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను, ఈరోజు కూడా ఇష్టం వస్తున్నట్టు మాట్లాడి ఆరోపణలు చేసి బురద జల్లాలంటే అయ్యి ఎవరు మంచి వాళ్ళకేం ఆ బురదలు అంటుకోవాలని ఆయనకి తెలుసు. ఊరికే ఏదో రాజకీయాలు ఉందని చెప్పి మాట్లాడుతున్నారు. ముఖ్యంగా చూ చెప్పాలంటే ఆయన సంగతి ఆయన చూసుకోవాలా. ఫస్ట్ లిస్ట్లో రాలే, సెకండ్ లిస్ట్లో రాలే, ఇంకా థర్డ్ లిస్ట్లో వచ్చినా ఫోర్త్ లిస్ట్లో వచ్చినా రాకపోయినా అవమానం అవమానం అంటే కదా. ఇప్పుడు అన్ని అంత బలమైన నాయకుడు అనుకోనుంటే ఈ పాటికి లిస్టులో వచ్చిండేది కదా. అంతెందుకు నెల్లూరు సిటీలో అనిల్ ఓడిపోతాడు, వైసీపీ ఓడిపోతాడని వాళ్ళ జిల్లా అధ్యక్షులే అనిల్కి ఇవ్వద్దని చెప్పాడా లేదా? అనిల్కి ఇస్తే నేను ఎంపీగా పోటీ చేస్తానని చెప్పి ప్రతి దగ్గర వార్తలు రావటం లేదా? ఓపెన్గానే చెప్తున్నాడు. దాని మీద సమాధానం చెప్పమనండి. వాళ్ళ పార్టీలోనే అనిల్ ఓడిపోతాడనే నమ్మకం లేదు, అది గెలుస్తాడనే నమ్మకం లేదు, ఓడిపోతాడని అందరు అనిల్ ఓడిపోతాడని అందరికీ తెలుసు. వాళ్ళే చెప్తుంటే ఇంకా నా ఇంకా మిగతాది మా జనసేన టీడీపీకి ఎంతో మంచి సంబంధం ఉంది. మా మధ్య పుల్లలు పెట్టాలంటే మాత్రం కుదరదని తెలియజేసుకుంటున్నాను. ఇంకొకటి చెప్పుకుంటున్నాను, జనసేన పార్టీ కానీ టీడీపీ కానీ నేను కానీ నారాయణ గారు కానివ్వండి, మాది ప్రోగ్రెసివ్ థింకింగ్. అంటే ఒకరిని ఆదుకోవాలా, ఒకరిని కాపాడుకోవాలా, అభివృద్ధి చేయాలనేది ఉంటుంది. అదేవిధంగా వైసీపీ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ అనిల్ కుమార్ కానివ్వండి, వాళ్ళదంతా డిస్ట్రక్టివ్ థింకింగ్. ఎవరిని లోపలేస్తామా, ఎవరిని ఇబ్బంది పెడతామా, ఎవరు పొట్ట కొడతామా, ఏమి కూల్చేస్తామని. సో నెల్లూరు ప్రజలు కూడా అందరూ ఆలోచించి ఈసారి అనిల్ కుమార్కి డిపాజిట్ కూడా రాకుండా చేయాలని చెప్పి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.